అందరికీ నమస్కారం. ఇతరులని కించపరిస్తే కలిగే నష్టాన్ని ఒక సంస్కృత కవి ఎంత చక్కగా వివరించాడో మనం ఈ కథ ద్వారా తెలుసుకుందాం. మనకి తీరిగ్గా ఉన్నప్పుడు పక్కింటికి వెళ్ళడము లేదా చుట్టాలింటికి వెళ్ళడము చేస్తూ ఉంటాం కదండి. అదేవిధంగా ఒకరోజు లక్ష్మీదేవి వైకుంఠం నుంచి బయలుదేరి కైలాసంలో ఉన్న పార్వతీదేవి ఇంటికి వెళ్ళింది. పార్వతీదేవి లక్ష్మీదేవిని చూసిన వెంటనే సాదరంగా ఆహ్వానించింది. అయితే పార్వతీదేవికి లక్ష్మీదేవికి ఉన్నంత ఐశ్వర్యం లేదు, దాపు లేదు. లక్ష్మికి అనుకోకుండా పార్వతిని ఒక ఆట పట్టించాలన్న ఆలోచన కలిగింది. అప్పుడు ఈ విధంగా అంది, భిక్షార్థి స క్వ యాతః అని చిన్న ప్రశ్న వేసింది. మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడమ్మా అని అడిగితే బాగుండేది, కానీ అలా అడగకుండా ముష్టివాడు ఎక్కడికి వెళ్ళాడమ్మా అంది. శివుడు ఆది భిక్షువు కదా. లక్ష్మి ఆ విధంగా అనేసరికి పార్వతికి కొంత బాధ అనిపించింది. ఏ ఆడదైనా తనని ఎన్నన్నా సహిస్తుంది, కానీ తన భర్తను నిలదీస్తే మాత్రం ఏమీ సహించలేదు. కానీ ఇంటికి వచ్చింది అతిథి, వాళ్ళని మనం ఏమీ అనుకోలేము. అందుకని ఏదో విధంగా సమాధానం చెప్పాలి కదా అని ఆలోచించి ఈ విధంగా అంది, సుతను బలిమఖే అని, అంటే బలిచక్రవర్తి చేస్తున్న యాగం దగ్గరికి వెళ్ళారమ్మా అని సమాధానం. ఈ సమాధానం వినేసరికి లక్ష్మీదేవికి తల తిరిగిపోయింది. అంటే బలి చక్రవర్తి దగ్గరికి వెళ్ళినది తన భర్త మహావిష్ణువు. ఆయన వామనావతారంలోని బలి చక్రవర్తిని మూడు అడుగులు అడిగిన సంగతి మనకి తెలిసినదే కదా. కొంతసేపటికి లక్ష్మీదేవి తేరుకుని ఇలా అంది, ఇంకా తాండవం వాద్య భద్రే అంటే అమ్మా మీ ఆయన ఈరోజు ఎక్కడ నాట్యం చేస్తాడు అని. అంటే శివుడు ఒంటరిగా దిగంబరంగా నాట్యం చేస్తాడు. అప్పుడు లక్ష్మీదేవి మాట విన్న పార్వతి ఈ విధంగా అంది, మన్యే బృందావనాంతే, అంటే బృందావనంలో అనుకుంటున్నానని. బృందావనంలో ఎవరు నాట్యం చేస్తారు? కృష్ణుడు గోపికలతో కలిసి నాట్యం చేస్తాడు. కానీ శివుడు తను ఒక్కడు మాత్రమే ఒంటరిగా నాట్యం చేస్తాడు. ఈ సమాధానం వినేసరికి ఇంకా లక్ష్మీదేవి పని అయిపోయింది, మతిపోయినంత పని అయింది. ఈసారి ఈ విధంగా అంది, పను చ మృగ శిశుహు అని, అంటే మీ ఏనుగు ముఖం గల పుత్రుడు ఎక్కడున్నాడు అని. లక్ష్మీదేవి కొడుకు మన్మధుడు అందగాడు, కానీ పార్వతీదేవి కొడుకు వినాయకుడు. ఎవరికైనా సరే కాకి పిల్ల కాకి ముద్దు అంటారు. తన పిల్లల్ని అంటే ఏ తల్లి ఊరుకోదు కదా. వెంటనే ఈ విధంగా అంది, నైవజానే వరాహం అంది. అంటే ఇక్కడ ఏదో పంది తిరుగుతోంది, దాని వెంట వెళ్ళి ఉంటాడమ్మా అనేసి. పంది అంటే వరాహము ఎవరి అవతారం? శ్రీ విష్ణువు అవతారమే కదా. వెంటనే లక్ష్మీదేవికి తల తిరిగినట్టయింది. మళ్ళీ తేరుకుంది. ఈసారి జాగ్రత్తగా ఈ విధంగా అంది, బాలే కచ్చిన్న దృష్ట జరట వృషపతి అని అడిగింది. మీ వాహనం అదే ఆ ముసలి ఎద్దు ఎక్కడా కనిపించటం లేదేమి అని. అంటే ఇక్కడ లక్ష్మీదేవిది గరుడ వాహనం, విమానాల్లోనే ఆకాశంలోనే తిరుగుతూ ఉంటారు. మీది వృషభ వాహనం అంటే నేల మీద తిరుగుతూ ఉంటారు కదా అనేసి అది వెక్కిరింపు మాట. అయితే పార్వతీదేవి వెంటనే ఈ విధంగా అంది, గోప ఏవాస్య వేత్త అంటే ఆవుల సంగతి ఎద్దుల సంగతి నాకెలా తెలుస్తుంది, వాటిని కాపు కాసే వాళ్ళని అడిగితే సరిపోతుందిగా అని. అంటే ఆవులని ఎద్దుల్ని కాపు కాసేవాడెవడు? శ్రీకృష్ణుడు, ఆయన మహావిష్ణువే కదా అనేసి. ఈ విధంగా నిజానికి ఇదంతా వారిద్దరి మధ్య వేళాకోళంగా జరిగిన సంభాషణ. ఇతరులను అవమానపరిస్తే అది మనకు ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందనే సత్యాన్ని ఒక కవి లక్ష్మీ పార్వతులను పాత్రలుగా చేసుకుని ఈ సన్నివేశాన్ని కల్పించాడు. ఇందులోని నీతి ముఖ్యం, ప్రశ్నలు సమాధానాలు కావు. వారి ఇద్దరి మధ్య జరిగిన ఈ సంభాషణ మనందరినీ రక్షించగాక అనే చెప్పాడు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందుకే పెద్దవాళ్ళు అంటారు, ఎదుటి వాళ్ళకి మనం ఒక వేలు చూపిస్తే నాలుగు వేళ్ళు వచ్చి మనకు చూపిస్తాయని. అందుకే వేలాకోలానికైనా సరే మనం ఎదుటి వాళ్ళని ఏమీ అనకూడదు అన్నది ఇక్కడ నీతి.